అందుకనే మనందరం కూడా సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంత సుందరమైనవి, సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంత సుందరమైనవి. మా పాదాలే కాదు, అమ్మగారుల పాదాలే కాదు, గురువుల పాదాలే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని జీవించి, పాటించి, విధేయించి ఆ విధంగా హృదయ స్పందనలో నుంచి ఇతరులకు ఆదర్శంగా నిలిచేటటువంటి వారి యొక్క పాదాలు సుందరమైనవి. మనం ఎక్కడికి నడిచినా గాని ప్రియమైన సహోదరి సహోదరులారా, అది దేవుని యొక్క పాద స్పర్శ ఈ భూమిపై ఉంటుంది. మనం ఏ ఇంట్లో అడుగు పెట్టినా గానీ ఆ ఇంటికి ఆశీర్వచనాలు వస్తూ ఉన్నాయి, సౌభాగ్యాలు వస్తూ ఉన్నాయి, ఆనందం వస్తూ ఉంది. వారి యొక్క బాధ, చీకు, చింత అన్ని కూడా తొలగిపోతాయి. ఎందుకు అనంటే గురువులు మాత్రమే కాదు, మఠవాసులు మాత్రమే కాదు, గృహస్థ క్రైస్తవులందరూ మంచి మనసు కలిగినటువంటి ప్రతి బిడ్డ యొక్క పాదం పవిత్రమైంది. ఎందుకు? నీలో ఈ బయట ఉన్నటువంటి పవిత్ర గ్రంథం నీ అను అణువున కను కనువున ఆవరించి ఉంది, నీలో ప్రవేశించి ఉంది, నీలో నాటుకొని ఉంది. నీలో చేసేటటువంటి తలంపులు దేవుని యొక్క సందేశాలు, నువ్వు చెప్పేటటువంటి మాటలు దేవుని యొక్క సందేశాలు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకెంత కాలం వాళ్ళు బోధిస్తారు మనం విందాం. అది ఒకటి.